Home loans, mortgage loans, business loans సులభంగా గవర్నమెంట్, ప్రైవేట్ బ్యాంక్స్ నుండి ఇప్పించబడును.
ఈరోజు నేను ఇక్కడికి వచ్చింది ఒక వినూత్నంగా ఆలోచించడానికి వచ్చాను. మీ కష్టాలు నేరుగా చూడడానికి వచ్చాను. ఇప్పుడే ఒక రెండు ఇండ్లకి వెళ్ళాను. ఒకసారి మీరు చూస్తే చరిత్రలో ఎప్పుడూ ఏ రాష్ట్రంలో చేయని విధంగా నాలుగు వేల రూపాయలు పింఛనిచ్చే ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు పక్క రాష్ట్రాలకు ఎక్కడికి పోయినా అన్ని రాష్ట్రాల్లో రెండు వేలు వెయ్యి రూపాయలు అట్లిచ్చే పరిస్థితిలో ఉన్నారు. మన దగ్గర మాత్రం నాలుగు వేల రూపాయలు చేశారు. దీనికి కూడా ఒక చరిత్ర ఉంది, అందరూ ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. అదే మాదిరిగా ఈరోజు మీరు చూస్తే సర్పంచుల్ని, గ్రామాల్ని బలోపేతం చేస్తున్నాం. మూడు వ్యవస్థలు ఉన్నాయి ఇక్కడ, అవి కూడా ఆలోచిస్తున్నాం. సచివాలయాలు ఉన్నాయి, అదే మాదిరిగా స్థానిక సంస్థలు ఉన్నాయి, పట్టణాల్లో మున్సిపాలిటీలు ఉన్నాయి, గ్రామీణ ప్రాంతాల్లో పంచాయతీలు ఉన్నాయి. ఇవన్నీ ఏం చేయాలని ఆలోచించి బలోపేతం చేయబోతున్నాం. ఇంకో పక్క వాలంటీర్లు పెట్టారు. ఆ వాలంటీర్లు లేకపోతే ఏమీ కాదని మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు వాలంటీర్లు లేకపోతే పింఛనే ఇవ్వలేమని మేలో అయితే ముప్పై రెండు మందిని ప్రభుత్వమే హత్య చేసే పరిస్థితికి వచ్చారు. నేనన్నా నాకు అధికారం వస్తే వాలంటీర్లు లేకుండా పింఛన్లు ఎట్టిస్తానో ఇచ్చి చూపిస్తానని ఆ రోజు చెప్పి ఇచ్చి చూపించాను. కానీ ఇప్పుడు వాళ్ళని కూడా ఏం చేయాలని ఆలోచిస్తున్నా తీసుకుంటాం, ఏం చేయాలని ఆలోచిస్తున్నా. ఏదైనా ప్రతి ఒక్కరికి ఒక రోల్ క్లారిటీ ఇచ్చి మీ జీవితాల్లో వెలుగు తేవడానికి, మీకు అండగా ఉండడానికి ఏ విధంగా ఉండాలనో అది కూడా ఆలోచిస్తాం. మొన్నే మీరు ఒకసారి చూస్తే ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై గ్రామాల్లో గ్రామ సభలు పెట్టిన ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. పవన్ కళ్యాణ్ గారు ఒక ఐడియా ఇస్తే బాగుందని నేను కూడా ప్రోత్సహించి అందరం కలిసి ముందుకెళ్ళాం. ఒకే రోజు పెట్టాం. నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలకి పనులు శాంక్షన్ చేశాం. ఆ పనులన్నీ కూడా ఇప్పుడు ప్రారంభం అవుతాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మొన్నటి వరకు అయితే బ్లీచింగ్ కొట్టడానికి కూడా బ్లీచింగ్ పౌడర్ లేదు. తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలు ఫైనాన్స్ కమిషన్ ఇచ్చిన డబ్బుల్ని డైవర్ట్ చేసేశారు. పంచాయతీలు నిర్వీర్యం చేశారు. ఆ తొమ్మిది వందల తొంభై కోట్లు ఇచ్చాం.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంకొక పన్నెండు వందల కోట్లు ఇవ్వాల్సి వస్తే ఆ డబ్బులు కూడా ఇచ్చారు. ఇప్పుడు మీరు చూస్తే ఆ డబ్బులన్నీ ఉన్నాయి. ఇప్పుడే మీ కలెక్టర్తో మాట్లాడినప్పుడు ఏమేం చేయాలనో ఈ గ్రామంలో అవన్నీ అనౌన్స్ చేస్తున్నా. మీకు ఏమాత్రం అనుమానం లేకుండా అన్ని పనులు చేయడానికి ముందుకు పోతాం. పోయిన ప్రభుత్వం ఎంత దుర్మార్గమైన ప్రభుత్వం అంటే, ఇప్పుడు మీరు చూస్తే జల్ జీవన్ మిషన్ ఒకటి పెట్టారు, రెండు వేల పంతొమ్మిదిలో పెట్టారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఉద్దేశం జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి ఒక్క ఇంటికి కొళ్ళాయి ద్వారా నీళ్లు ఇవ్వాలని, ఆ నీళ్లు కూడా రిలయబుల్గా ఉండాలని, ఏదో బోర్లో నుంచి నీళ్లు ఇవ్వడం కాదు, ఎక్కడైనా మంచి రిజర్వాయర్ ఉంటే అక్కడి నుంచి పైపులు తీసుకొచ్చి మీకు ఎప్పటికి కూడా శాశ్వతంగా నీటి కొరత లేకుండా నీళ్ళు ఇచ్చే వ్యవస్థకు శ్రీకారం చుట్టారు. నలభై ఐదు కోట్ల రూపాయలు, నలభై ఐదు పర్సెంట్ మనం పెట్టుకోవాలి, నలభై ఐదు పర్సెంట్ కేంద్రం ఇస్తుంది. ఈ రెండు కలిపి పూర్తి చేసే బాధ్యత ఇస్తే యూపీలో లక్ష కోట్లు తీసుకున్నారు, మధ్యప్రదేశ్లో డెబ్బై వేల కోట్లు తీసుకున్నారు. అన్ని రాష్ట్రాల్లో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. మన రాష్ట్రంలో మాత్రం ఈ కార్యక్రమాన్ని సరిగా ఉపయోగించుకోకుండా బోరు ద్వారా వచ్చే నీళ్లు పెట్టి దానికి కూడా స్కీమ్ చేసే పరిస్థితికి వచ్చారు. నేను ఒకటే చెప్పాను, ఇది ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు. మా ఆడబిడ్డలకు ఒకటే హామీ ఇచ్చాను, ప్రతి ఒక్క ఇంటికి ట్యాప్ ద్వారా నికరమైన నీళ్లు ఎప్పుడు కూడా ఇబ్బంది లేకుండా ఇవ్వాలని నా లక్ష్యం. తప్పకుండా ట్యాప్ ద్వారా నీళ్లు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. అది కూడా మీరు ఒకసారి చూస్తే శాశ్వతంగా ఉండే వాటర్ రిసోర్సెస్ నుంచి తీసుకుంటాం. ఏ శ్రీశైలమో లేకపోతే ఎక్కడైతే ఈ జిల్లాలో మంచి వాటర్ ఉంటుందో, మీకు దగ్గరగా ఉంటుందో అక్కడి నుంచే నీళ్లు ఇస్తాం. ఇంకా దగ్గర దగ్గర పంచాయతీల్లో ముప్పై లక్షల కుటుంబాలకి ట్యాపులు కూడా లేవు, ఇవి కూడా ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.